రైతునవుతాను సార్, పొలం పనులు చేసుకుంటాను.
రైతు అవుతావా? మరెందుకురా చదువు మానే.
ఏంటి సార్ ఏమన్నారు? వ్యవసాయం చేయాలనుకుంటే చదువు ఎందుకనా? కంపల్సరీగా వ్యవసాయానికే చదువు అవసరం. ఇలా చెప్పడం వల్లే, మీలాగా చాలామంది ఆలోచించడం వల్ల ఈరోజు వ్యవసాయం ఇంత దయనీయమైన పరిస్థితిలో ఉంది. ఒక తరాన్ని మొత్తం కూడా చదువుకుంటే వ్యవసాయం చేయాల్సిన అవసరం లేదు, చదువుకుంటే వ్యవసాయం చేయాల్సిన అవసరం లేదని చెప్పేసి యువతరాన్ని మొత్తం వ్యవసాయానికి దూరం చేశారు. ఈరోజు చదువుకున్న రైతులు చాలా తక్కువ మంది ఉండటం వల్ల అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈరోజు మార్కెట్లో వస్తున్న అనేక రకాల తెగుళ్ళు కానివ్వండి, పురుగు మందులు కానివ్వండి, పంట నష్టాలు కానివ్వండి, మార్కెట్ ఒడిదుడుకులు కానివ్వండి, ఏవి కూడా రైతు పూర్తి స్థాయిలో తెలుసుకునే పరిస్థితి లేదు. అది చెప్పే చదువుకున్న కుర్రోడేమో ఎక్కడో 10,000కి, 15,000కి, 20,000కి దూర ప్రాంతాలపై ఉద్యోగం చేస్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే వ్యవసాయ రంగంలో చదువు లేకపోవటం వల్ల రైతు చాలా కష్టాలు అనుభవిస్తున్నాడు. ఈరోజు ఒకే కంపెనీలో ఒక టెక్నికల్ని ఒకళ్ళు 350 అమ్ముతారు, ఒకళ్ళు 700 రూపాయలు అమ్ముతారు. దీనికి తేడా ఏంటనేది చాలామంది రైతులు ఇప్పటికీ తెలియదు. ఒక కంపెనీ వాళ్ళు ఒక మందుని ఒకే పర్సంటేజ్ కలిగిన ఒక టెక్నికల్ని 350 రూపాయలు ఎందుకు అమ్ముతున్నారు? అదే మందు, అదే టెక్నికల్, అదే పర్సంటేజ్, అదే క్వాంటిటీ ఉన్న మందు వేరే కంపెనీ వాళ్ళు 700 రూపాయలకి ఎందుకు అమ్ముతున్నారు? ఇది ఏ రైతైనా ఎప్పుడైనా ఆలోచించారా? మీరు ఎప్పుడైనా మీ తల్లిదండ్రులు ఎక్కడ పురుగు మందులు కొంటున్నారు, ఎలా చేస్తున్నారు, ఎంత ఖర్చు పెడుతున్నారు మీరు ఆలోచించారా? చదువుకొని మీరు వ్యవసాయానికి దూరం అయ్యారు, చదువు లేక వీళ్ళు వ్యవసాయం చేయలేక ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు చాలామంది చూస్తున్నాము, ఎక్కడి నుంచో సాఫ్ట్వేర్లుగా చేసో లేదా వేరే వేరే రంగాల్లో మంచి మంచి పొజిషన్ల నుంచి వచ్చేసి మళ్ళీ ఎకరం 2 ఎకరాల్లోనే కూరగాయలు పండించి, లేదంటే పండ్ల తోటలు పండించి, అనాటో, జాఫ్రా, సఫేద్ మసలి లాంటివి పంటలు పండించి, మునగ తోటలు వేసి, లేదా గో ఆధారిత వ్యవసాయం చేసి చదువుకున్న వాళ్ళందరూ వ్యవసాయంలోకి వచ్చిన తర్వాత పురుగు మందులు వాడకం తగ్గించి వాళ్ళు ఒక్కొక్క ఎకరంలోనే లక్షల ఆదాయాన్ని చేయటం, లేదా తీగ టమాటో అని చెప్పేయటం, గ్రీన్ షెడ్లు వేయటము, లేదా ఇరిగేషన్లో అనేక రకాల మార్పులు తీసుకొచ్చేసి చదువుకున్న వాళ్ళు వ్యవసాయం చేస్తే వాళ్ళ యొక్క ఎదుగుదల కానివ్వండి, వాళ్ళ సంపాదన, వాళ్ళనేమో రైతు అంటేనేమో ఆటోమేటిక్గా తక్కువగా చూడటము, ఆటోమేటిక్గా పేదవాడిలాగా ఇమేజ్ చేసేసి చూపిస్తారా? అదే కనుక ఒక సాఫ్ట్వేర్ కనుక లక్షల లక్షల శాలరీలు తీసుకున్న తర్వాత వచ్చి ఒక ఎకరం రైతు తీస్తే అతని దగ్గరికి కొన్ని వందల మంది యూట్యూబర్లు వెళ్ళి వాళ్ళ వీడియోస్ చేసి వాళ్ళ యొక్క విజయగాథలు బయటికి తీస్తున్నారు. ఎందుకని మరి ఎప్పటి నుంచో తరతరాల నుంచి వ్యవసాయం చేస్తున్న రైతునేమో కనీసం ఫోటోల్లో కూడా రిచ్గా చూపించరు. రైతు అనగానే ఒక మాసిన బట్టలు, మెడలో ఒక టవల్ వేసేసి ఒక రైతులానే చూపిస్తారు, రైతు అంటే ఇలానే ఉంటాడు అన్నట్టుగా. ఒక సాఫ్ట్వేర్ లేదా వేరే వేరే హై స్థాయిలో ఉన్న వాళ్ళు వచ్చి వ్యవసాయం చేస్తుంటే వాళ్ళు ఒక ఎకరంలో 1,00,000 సంపాదించాడు, ఎకరానికి 5 లక్షలు సంపాదించాడు, ఎకరంలో 5 రకాల పంటలు వేశారు, సేంద్రియ వ్యవసాయంతో అనేక రకాల ఉత్పత్తుల్ని తీస్తున్నారని చెప్పేసి విజయగాథలు మనం చూస్తూనే ఉన్నాం. అలా సాధించారు కాబట్టి వాళ్ళ గురించి చెప్పుకున్నాం. ఎందుకు సాధించగలిగారు? వాళ్ళ దగ్గర ఆ చదువు ఉంది, ఏది మంచి ఏది చెడు, భూమి యొక్క pH value ఎంతో వాళ్ళు తెలుసు, ఎంత పరిస్థితిలో ఉన్నప్పుడు ఎలాంటి ఫర్టిలైజర్ వాడాలి, ఎలాంటి పెస్టిసైడ్స్ వాడాలి, మనిషికి శరీరానికి పర్యావరణానికి హాని లేని కెమికల్స్ ఏంటి, మంచి జరగాలంటే ఏ కెమికల్స్ వాడాలి, ఇంటర్నేషనల్ మార్కెట్కి ఎక్స్పోర్ట్ చేయాలంటే ఏ ఏ టెక్నికల్స్కి దూరంగా ఉండాలనే విషయాలు చదువుకున్న వ్యక్తికి తెలుసు. భూమిలో ఎప్పుడు ఏ పోషక లోపం ఉంటే ఆ పోషక లోపాన్ని ఎంత ఖర్చుకు అందియాలో తెలుసు. అదే మనం చూస్తున్నాం, చదువు లేకపోవటం వల్ల, వ్యవసాయంలో పూర్తి అవగాహన లేకపోవటం వల్ల కంపల్సరీగా ప్రతి రైతు కూడా చేసే తప్పు ఏంటంటే ఒక ఎకరానికి 5 కట్టలు పెట్టాల్సిన ఫర్టిలైజర్ని 20 కట్టలు పెట్టిన రైతులు మన చుట్టూ చాలామంది ఉన్నారు. అవసరం ఉన్నా లేకపోయినా వాళ్ళు చెప్పారనో వీళ్ళు చెప్పారనో పక్క రైతు వాడాడనో, పక్క రైతు చేలో ఉన్న సమస్య వేరు, నీరే సమస్య వేరు అనే అవగాహన కూడా లేకుండా పక్క రైతు వాడాడని చెప్పేసి అదే మెడిసిన్ తీసుకొచ్చి మన చేలో వాడే రైతులు చాలామంది ఉన్నారు. ఇలా వ్యవసాయంలో చదువు లేకపోవటం వల్ల, చదువుకున్న వాళ్ళందరూ వ్యవసాయానికి దూరంగా ఉండటం వల్ల ఈరోజు భారతదేశం వ్యవసాయంలో ఒక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. భూమిని కాపాడుకోలేని పరిస్థితి, పర్యావరణాన్ని కాపాడుకోలేని పరిస్థితి, అది అధిక పురుగు మందులతో ఈరోజు మనం ఆర్గానిక్ అనే దాన్ని దూరం అయిపోయి మన ఆరోగ్యాల్ని, మన పండించే పంటల్ని కలుషితం చేసుకొని మన దేశాన్ని కానీ మన యొక్క నెక్స్ట్ తరానికి సరైన ఆరోగ్యం కూడా లేకుండా పోవటానికి అధిక పురుగు మందుల కంపెనీలు ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ కోటాను కోట్ల టర్న్ ఓవర్లు చేసుకుంటుంటే ఈ టెక్నికల్ ఏంటి, ఇది కొడతాం వల్ల నాకేమవుతుంది, నా ఈ చేలో పనిచేసే కూలీకి ఎలాంటి నష్టం వస్తుందనే ఆలోచన కూడా మనకి లేదు. ఇవన్నీ జరగటానికి మెయిన్ కారణం చదువు లేకపోవటం. అదే కనుక చదువుకున్న రైతు అయితే ఈ టెక్నికల్ ఏంటి, ఈ టెక్నికల్ వాడచ్చా లేదా, ఈ వాడటం వల్ల నాకేమైనా నష్టం ఉందా, నా పర్యావరణానికి ఏమైనా నష్టం ఉందా, నా చేలో మేసే పశుపక్షాలకు ఏదైనా నష్టం ఉందా అని ఆలోచించి మాత్రం టెక్నికల్స్ వాడతాడు. అలా కాకుండా 100 ml, 200 ml, 300 ml, పావు లీటర్ వేల రూపాయల రేట్లతో కొన్ని లక్షల కోట్లు మన భారతదేశం నుంచి టర్నోవర్స్ చేసుకొని కొన్ని కంపెనీలు ఈరోజు బతుకుతున్నాయి. ఎన్నిటికి నష్టం ఎక్కడ జరుగుతుంది? ఒక మందు వచ్చిందంటే దానికి అనుకరణలు, నకిలీ విత్తనాలు, నకిలీ మందులు తెలుసుకోలేని పరిస్థితి. ఈరోజు పెద్ద పెద్ద కంపెనీలు మొత్తం కూడా లేదా మంచి విత్తనాలు కూడా మనం స్కాన్ చేసి మన QR code check చేసుకొని తీసుకునే ఆప్షన్స్ మనకు ఉన్నా కానీ మన రైతుకి అది తెలియదు. 2 డబ్బాలు ఎల్లోగానే ఉన్నాయి, 2 డబ్బాలు పచ్చగానే ఉన్నాయి, ఇది అది ఒకటే అనుకొని మోసపోయే రైతులు కూడా చాలామంది ఉన్నారు. ఇదన్నిటికి కారణం చదువు లేకపోవటమే. కాబట్టి దయచేసి వ్యవసాయానికి చదువు అవసరం. ఇది ప్రతి రైతు కూడా గమనించాలి. మోటి వ్యవసాయంలో ఇప్పటివరకు ఎడ్యుకేషన్ సిస్టంలో నాకు తెలిసి Telugu, Hindi, English, science, social, botany, zoology, chemistry ఇలా రకరకాల సబ్జెక్ట్స్ ఉన్నాయి. ఇవన్నీ సబ్జెక్ట్స్ కూడా మనిషికి ఎంతవరకు ఉపయోగపడతాయో నాకు తెలియదు. కానీ కంపల్సరీగా ఇప్పటిదాకా మనకి 6 సబ్జెక్టులు మన విద్యా విధానంలో 6 సబ్జెక్టులు మనం చూస్తున్నాం. కంపల్సరీ కూడా ఏడో ఒక సబ్జెక్టుగా వ్యవసాయాన్ని కూడా ఒక సబ్జెక్ట్ కనుక చేసి కనుక చిన్నప్పటి నుంచి కూడా భూమిని నుంచి విత్తనం వేసేదాకా నుంచి పంట అమ్ముకునేదాకా ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్క సబ్జెక్ట్ లాగా ఒక్కొక్క పాఠం లాగా చేసి కనుక మనకి ఎడ్యుకేషన్లో కనుక నేర్పుకున్నట్టయితే ఈరోజు ఏ ఉద్యోగం వచ్చినా లేకపోయినా, ఏ వ్యాపారం ఉన్నా లేకపోయినా ప్రతి రైతు కూడా మళ్ళీ మేడి పెట్టుకొని వ్యవసాయానికి దగ్గర అయ్యేవాడు. వ్యవసాయాన్ని దయచేసి ఎడ్యుకేషన్ వేరు, వ్యవసాయం వేరు కాదు. వ్యవసాయమే ఒక పెద్ద ఎడ్యుకేషన్. ఆ ఎడ్యుకేషన్ అనేది లిఖిత రూపంలో, పాఠ్య రూపంలో రైతుకు అందించినప్పుడు ఇలాంటి వ్యవసాయ ఆధారిత 60% వ్యవసాయ ఆధారితంగా ఉన్న మన భారతదేశంలో వ్యవసాయాన్ని ఒక విద్యా సంస్థగాను, వ్యవసాయాన్ని ఒక ఇండస్ట్రీ లాగాను, వ్యవసాయాన్ని ఒక ఉద్యోగం లాగాను మనం భావించినప్పుడు మాత్రమే ఒక ఇండస్ట్రీ, వ్యవసాయం అంటే ఒక ఇండస్ట్రీ, వ్యవసాయం అంటే ఒక ఉద్యోగం, వ్యవసాయం అంటే ఒక వ్యాపారం. ఎందుకంటే మనం పండించే పంటను అమ్ముకోవాలంటే మనం వ్యాపారస్తుడే ఉండాలి. మనకు వచ్చే పంట నష్టాలను తట్టుకోవాలంటే మనము ఇండస్ట్రియలిస్ట్ అయి ఉండాలి. అప్పుడే మన పంటను మనం ఎన్ని దేశాలైనా సరే ఎక్స్పోర్ట్ చేసుకోగలుగుతాము. మనం పండించిన పంట నష్టపోకుండా ప్రతి నెల ఇన్కమ్ తీసుకోవాలంటే మనం ఒక ఉద్యోగస్తులా ఉండాలి. ఇలా ఆలోచించి ప్రతి మనిషి కూడా ఎడ్యుకేటెడ్ అయినప్పుడు మాత్రమే వ్యవసాయం చేస్తేనే ఈ వ్యవసాయంలో మిరాకిల్స్ సృష్టించవచ్చు. అలా కాకుండా వ్యవసాయం వేరు, ఎడ్యుకేషన్ వేరు, ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళు ఎవరు కూడా వ్యవసాయం చేయకూడదనే ఆలోచన మనకు మారకపోతే భారతదేశంలో వ్యవసాయ పరిస్థితి ఇంకా దయనీయమైన స్థాయికి వెళ్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా, ప్రతి వ్యక్తి కూడా, ప్రతి ఎడ్యుకేటెడ్ కూడా ఆలోచించి ఈ రోజు నుంచి వ్యవసాయాన్ని నేర్చుకుందాం. వ్యవసాయం నేర్చే అవకాశం ఎక్కడుందో తెలుసుకొని మనం నేర్చుకుని, ఎందుకంటే ఫర్టిలైజర్స్ ఈరోజు మనకి వేల రూపాయల కెమికల్స్ ఫర్టిలైజర్స్ మనం వాడుతున్నాం. కానీ సహజంగా ఆవు పేడ వాడి, మన చుట్టూ ఉన్న కలుపు మొక్కలు మరియు వేస్ట్ గడ్డి వాడి మన భూమిలో మనం వండర్స్ క్రియేట్ చేయొచ్చు. అనేక రకాల జీవన ఎరువులు, సేంద్రియ ఎరువులు అంటే ఏంటి, జీవన ఎరువులు అంటే ఏంటి, రసాయనిక ఎరువులు అంటే ఏంటి, వీటి మధ్యలో ఉన్న తేడా ఏంటి, ఒక ఎకరానికి ఏది ఎంత వాడాలి, ఏది వాడటం వల్ల మనకు ఏం జరుగుతుంది అనేది పూర్తి వివరంగా తెలుసుకొని వ్యవసాయం చేసినప్పుడు మాత్రమే ఈ నష్టాల నుంచి రైతు బయటపడతాడు. కాబట్టి ప్రతి మనిషి కూడా ఈ రోజు నుంచి వ్యవసాయాన్ని నేర్చుకోండి, వ్యవసాయాన్ని తెలుసుకోండి, వ్యవసాయం గురించి చదువుకోండి. అప్పుడు వ్యవసాయాన్ని ఎడ్యుకేషన్ని వేరువేరుగా మాట్లాడకుండా వ్యవసాయమే ఎడ్యుకేషన్గా మార్చుకోండి. నమస్తే.